అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లి యూపీఎస్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేసిన సాదినేని రఘుపతిరావు పదవీ విరమణ పొందనున్నారు. ఈ నేపథ్యంలో శనివారం పాఠశాల ఆవరణలో వీడ్కోలు సభను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి మండల విద్యాధికారి ఏకాంబరం, సీనియర్ న్యాయవాది బల్మూరి అమరేందర్రావు, రిక్రియేషన్ క్లబ్ ఉపాధ్యక్షులు పుప్పాల విక్రమ్ సింహారావు, క్లబ్ కార్యదర్శి మంతెన శ్రీనివాస్ తదితరులు హాజరై సాదినేని రఘుపతిరావును పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. జ్ఞాపికలను బహుకరించారు. ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత రఘుపతిరావు విద్యా వ్యవస్థకు అందించినటువంటి సేవలు స్ఫూర్తిదాయకమని అతిథులు ప్రశంసించారు. ఇంకా ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు, పోషకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.